హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక చిన్న వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే నిన్న శనివారం మేము మధ్య ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ నుంచి ఇంకొక రెండు చిన్న temples కూడా అయితే చూసాము. ఈ temples అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ temples గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి మధ్య ఆంజనేయ స్వామి గుడి అండి. ఈ టెంపుల్ వచ్చేసి జంగారెడ్డిగూడానికి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న గురువాయిగూడెం అనే ఊర్లో అయితే ఉంటుందన్నమాట. గుడి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ స్వామివారు మద్ది చెట్లు అయితే వెలిసారనమాట. ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే స్వామివారికి కుడి చేతిలో గద, అలాగే ఎడమ చేతిలో అరటిపండు అయితే ఉంటుందన్నమాట. ఈ స్వామివారు మద్ది చెట్లు అయితే వెలిసారు కాబట్టి ఈ స్వామివారికి మద్ది ఆంజనేయ స్వామి అని అయితే పేరు వచ్చిందనమాట. ఇక్కడ మద్ది చెట్టే స్వామివారికి గోపురంగా ఉంటుంది. ఇక్కడి స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంలో రాముడికి రావణాసురుడికి యుద్ధం జరిగేటప్పుడు రావణాసురుడి సైన్యంలోని మద్వికుడు అనే రాక్షసుడు ఆంజనేయ స్వామికి భక్తుడవుతాడు. అప్పుడు స్వామివారి చేతిలో మరణించిన ఆ రాక్షసుడు స్వామివారిని అయితే వరం కోరుకుంటాడనమాట. ఆ వరం ప్రకారం ద్వాపర యుగంలో ఆ రాక్షసుడు మద్ది చెట్టుగా జన్మిస్తే ఆ మద్ది చెట్టు మొదట్లో అనేది స్వామివారు అయితే స్వయంభూగా వెలిసారనమాట. ఇక్కడ ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా తీరని కోరికలు ఏమైనా ఉంటే ఈ స్వామివారికి కనుక ప్రదక్షిణ చేసి మొక్కుకుంటే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందని అయితే నమ్ముతారనమాట. ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ వచ్చేసి రాశివనం అని చెప్పేసి మన రాశి ప్రకారంగా ఏ ఏ చెట్లకి మనం పూజ చేస్తే, ప్రదక్షిణ చేస్తే మనకి మంచి ఫలితాలు కలుగుతాయో ఆ చెట్లన్నీ ఇక్కడ నాటారు ఈ గుడి ప్రాంగణంలో. మనది ఏ రాసో చూసుకొని ఆ రాశి ప్రకారంగా ఏ చెట్టుకి ప్రదక్షిణ చేయాలో, ఎన్ని ప్రదక్షిణలు చేయాలో, ఏ శ్లోకం చదవాలో ఇక్కడైతే రాసి పెట్టారనమాట. ఇంతకుముందు నేను ఇలా ఏ గుళ్ళోనూ చూడలేదు, ఈ గుళ్ళోనే చూశాను. నాకైతే కొంచెం కొత్తగా అనిపించింది. అలాగే మన నక్షత్రాల ప్రకారం కూడా ఇక్కడైతే ప్రదక్షిణ చేయొచ్చు మనం. అలాగే ఈ గుడిలో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే స్వామివారికి కళ్యాణం కూడా జరుగుతుందంట. ఇక్కడ ఆంజనేయ స్వామికి కళ్యాణం అనేది మనం ఇంతకుముందు ఎప్పుడు చూడ. అలాగే ఈ గుడికి రైట్ సైడ్లో వచ్చేసి వెంకటేశ్వర స్వామి వారి గుడి కూడా అయితే ఉంటుంది. ఇక్కడ మనం పాల పొంగలు కూడా చేసి స్వామివారికి అయితే నివేదించవచ్చు. గుడిలోకి వెళ్ళి వీడియో తీయటానికి పర్మిషన్ లేదు కాబట్టి నేనైతే గుడి లోపలైతే ఏం చూపించలేదు. ఇంకా ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేము శివుడి గుడికి అయితే బయలుదేరాము. ఇప్పుడు మేము వెళ్ళిన గుడి వచ్చేసి జంగారెడ్డిగూడెంలోనే అయ్యప్ప స్వామి గుడికి ఎదురుగా ఒక రోడ్డు ఉంటుందన్నమాట. ఆ రోడ్లో పొలాల్లోకి వెళ్ళిపోతే అక్కడ ఈ గుడి అయితే ఉంటుంది. ఈ స్వామివారు కూడా స్వయంభూగానే వెలిసారు. ఇక్కడ మాకు అయ్యగారు చెప్పిన దాని ప్రకారం సూర్యనారాయణ రెడ్డి గారు అనే ఒక రైతు తన పొలంలో దున్నుతూ ఉంటే స్వామివారైతే ఆయన దున్నే నాగలికైతే తగిలారంట. అప్పుడు ఆయన ఆ నాగలిని తొలగించి స్వామివారిని అయితే బయటకు తీశారు.
ఆ రైతు అప్పుడు స్వామివారు వెలసిన చోటు కాకుండా వేరే చోట గుడి అయితే కట్టారనమాట, ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్లో. కానీ స్వామివారు అయితే ఆ వెలసిన ప్లేస్ నుంచి ఇక్కడికైతే రావటానికి అసలు ఒప్పుకోలేదంట. ఎంత బలవంతంగా కదిలించాలని చూసినా స్వామివారు అయితే అసలు రాలేదంట. బలవంతంగా కదిలించడానికి ట్రై చేస్తే అక్కడ కదిలించిన వారందరినీ తేనెటీగలు అయితే కుట్టాయంట. అప్పుడు ఆ రైతు మళ్ళీ హోమం జరిపించి స్వామివారిని అయితే వేడుకున్నారంట. స్వామి, మీకోసమే నేను గుడి కట్టించాను, ఎలాగైనా మీరు నేను కట్టిన గుడిలో అయితే ప్రతిష్ఠించాలని చెప్పేసి వేడుకున్నారంట. అప్పుడు ఆ స్వామివారు అయితే కదిలి వచ్చారంట. ఈ గుడి కూడా అయితే చాలా బాగుంది, కానీ మెయింటెనెన్స్ అయితే సరిగా లేదనిపించింది నాకైతే. ఆ గుడిలో కూడా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ మధ్య ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చి ఇక్కడ అన్నదానం అయితే చేశాము. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి వెంకటేశ్వర స్వామి వారి గుడికి అయితే వెళ్ళాము. ఈ గుడి వచ్చేసి జంగారెడ్డిగూడెంలోనే ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి కొండ ఎక్కితే స్వామివారి మెయిన్ టెంపుల్ అయితే ఉంటుంది. ఈ కొండను వచ్చేసి పారిజాత గిరి అని అయితే అంటారంట. ఇదిగోండి, టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్లోనే స్వామివారి పాదాలు అయితే ఉంటాయి. స్వామివారి పాదాలపైనే ఇలా గోడకి స్వామివారిది గ్లాస్తో చేసిన ఫ్రేమ్ అయితే ఉంటుంది. చాలా బాగుంది ఆ ఫ్రేమ్ అయితే, నాకు బాగా నచ్చింది ఆ ఫ్రేము. ఈ గుడి ఉన్న ఏరియా వచ్చేసి ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం గ్రామం అండి. ఈ టెంపుల్ ఫుల్ నేమ్ వచ్చేసి గోకుల తిరుమల పారిజాత గిరి అని అయితే అంటారంట. ఈ గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ స్వామివారు కూడా చాలా అంటే చాలా బాగున్నారనమాట. ఇక్కడికి మేము వచ్చేసరికి గుడి మూసే టైం అయితే అయ్యిందనమాట. ఇంకా లాస్ట్లో మేమే అయితే దర్శనం చేసుకున్నాము. స్వామివారిది నిలువెత్తు రూపం. స్వామివారిని అంత దగ్గరగా చూడటం ఇదే ఫస్ట్ టైం అనమాట. నేనైతే స్వామివారిని అంత దగ్గరగా చూసేసరికి నాకైతే చాలా ఆనందం వేసింది. తిరుపతిలో ఎలా ఉంటుందో విగ్రహం సేమ్ అయితే నాకు అలానే అనిపించింది అనమాట. నిన్న శనివారం అవటం వల్ల అలంకరణ కూడా చాలా బాగా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది పైన గుడి ఎంట్రన్స్ అండి. చూసారా ధ్వజస్తంభం అయితే ఎంత ఎత్తుగా ఉందో. గుడి కూడా చాలా బాగుంది. చుట్టూ పచ్చని ప్రకృతి, మధ్యలో గుడి అనమాట. పూర్వం ఈ ప్లేస్లో పారిజాత చెట్లు అయితే చాలా ఎక్కువగా ఉండేవంట. అందుకని ఈ కొండకి పారిజాతగిరి అని అయితే పేరు వచ్చింది. ఒక రైతుకి స్వామివారి కలలో కనిపించి పారిజాతగిరి పైన నా పాదాలు అయితే ఉన్నాయి, నా పాదాలు ఉన్న చోటనే గుడి కట్టమని చెప్పేసి అయితే చెప్పారంట. అప్పుడు ఆ రైతు ఇక్కడైతే గుడిని అయితే నిర్మించడం జరిగింది. ఈ కొండపై నుంచి కిందకి చూస్తే సేమ్ మనకు తిరుపతిలో ఎలా ఉంటుందో వ్యూ అలాగే అనిపిస్తుంది అనమాట. ఈ టెంపుల్లో కూడా డైలీ అన్నదానం అయితే జరుగుతుంది. ఈ గుడికైతే మేము అనుకోకుండా వచ్చాము. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది.
ఈ గుడి కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎవరైనా జంగారెడ్డిగూడెం వస్తే తప్పకుండా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. అంత బాగుంది గుడి అయితే. చుట్టూ ప్లేసులు కూడా అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఈ గుడి ప్రాంగణంలో కృష్ణుడి విగ్రహం కూడా ఉంటుంది. ఆ విగ్రహం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడికి మేము వచ్చిన టైంలో మేము దర్శనం చేసుకున్న తర్వాత గుడి అయితే క్లోజ్ చేసేసారు. ఆ తర్వాత ఈ గుడి పూజారి గారు వచ్చేసి టీవీ ఫార్టీ ఫైవ్ అంట వాళ్ళైతే ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. అయ్యగారు అయితే ఇక్కడ స్థల పురాణం గురించి వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. అదే నేను చిన్న క్లిప్ అయితే తీశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you అండి అందరికీ.
ఓం నమో వెంకటేశ.